Opal Suchitra Chavangsri ఇప్పుడు ఈ పేరు ప్రపంచ వ్యాప్తంగా మారుమోగుతోంది. పట్టుమని పాతికేళ్లు రాకుండానే ప్రపంచ సుందరి కిరీటాన్ని గెలుచుకున్న ఈ లేడీ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటోంది. దీంతో ఇప్పుడు సుచిత్ర వరల్డ్ వైడ్ గా ట్రెండింగ్. కేవలం తన బ్యూటీ సైడ్ మాత్రమే చూస్తున్న చాలా మందిని ఆమె జీవితంలో ఎదుర్కొన్న కొన్ని సంఘటనలు షాక్ కి గురి చేస్తున్నాయి. ప్రపంచం మెచ్చిన సుందరి సుచిత్రకు పదహారేళ్ల వయసులోనే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. లోకం గురించి అప్పుడప్పుడే తెలుసుకుంటున్న ఆ వయసులో సుచిత్రకు వచ్చిన అతిపెద్ద సవాల్ అది. తనకు బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలియగానే సుచిత్ర చాలా డిప్రెస్ అయిందట. ఇక తన కెరియర్ అక్కడితో ఆగిపోతుందని భయపడిందట. తన జీవితం ఇక ఎండ్ అవుతుందని డిప్రెషన్లోకి వెళ్ళిందట. కానీ అదృష్టవశాత్తు తనకు వచ్చిన క్యాన్సర్ ఇంకా తీవ్రతరం కాలేదు. చాలా ముందుగానే ఆమెలో ఆ క్యాన్సర్ ఉన్నట్లు గుర్తించారు. దీనికి తోడు సుచిత్ర వాళ్ళది చాలా సెటిల్డ్ ఫ్యామిలీ. ట్రీట్మెంట్ కోసం ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేని కుటుంబం. దానికి తోడు ఆ సమయంలో తనకు రావాల్సిన అన్ని వసతులను తన కుటుంబ సభ్యులు సమకూర్చారట. వాళ్ల సపోర్ట్తో పదహారేళ్ల వయసులోనే క్యాన్సర్ను జయించి మళ్లీ మోడలింగ్లో అడుగుపెట్టింది సుచిత్ర. రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి స్థాయి మోడల్గా మారిపోయింది. అదే సంవత్సరం మొదటి టైటిల్ కూడా గెలుచుకుంది. ఇక అక్కడి నుంచి తన జీవితం మారిపోయింది. కానీ సుచిత్రకు వచ్చిన క్యాన్సర్ ఈ కాలం మహిళల్లో చాలా తరచుగా కనిపిస్తోంది. తన దగ్గర డబ్బుంది కాబట్టి క్యాన్సర్ని జయించింది. కానీ డబ్బు లేని ఆడవాళ్ల పరిస్థితి ఏంటి అనే విషయం చాలా కాలం సుచిత్రను వెంటాడిందట. అందుకే బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న మహిళల కోసం ఓపల్ ఫర్ హర్ అనే క్యాంపెయిన్ ప్రారంభించింది సుచిత్ర. బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో థాయిలాండ్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. తను వెళ్లిన ప్రతి ప్రోగ్రాంలో బ్రెస్ట్ క్యాన్సర్ గురించి స్పీచ్లు ఇస్తోంది. ఫండ్ రైజింగ్ చేసి క్యాన్సర్ లక్షణాలు ఉన్న మహిళలకు ఉచిత స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తోంది. అందంతో పాటు ఆమెకు ఉన్న సేవా గుణానికి ప్రపంచ సుందరి కిరీటం కూడా తక్కువే అనే ప్రశంసలు వస్తున్నాయి.